ఈ గన్నవరానికి సంబంధించి రాజకీయ వారు ఎలా ఉందన్న?
వారంటే ఇప్పుడైతే జనసేన టీడీపీ పొత్తులు అయితే టీడీపీ జనసేన కూటమే గెలుతుంది.
ఉమ్, ఉమ్, ఆ,
పొలిటికల్ వార్ అంటే ఇప్పుడు మహాసేన రాజేష్ ఉన్నాడంటే ఇప్పుడు లోకల్ నాయకులు ఉన్నారు కదా, లోకల్ నాయకులు తెలిసిన వాళ్ళకి ఇస్తే బాగుంటది కదా అని మా అభిప్రాయం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే చాలా మంది ఆయన చేస్తాను ఇక్కడ బానే అంటున్నారు. అంటే ఆయన యూట్యూబ్ లో బాగా వీడియోలు చేస్తారు కదా బాగా.
అవును, యూట్యూబ్లో అందరూ చేస్తారు, నేనే చేస్తాను యూట్యూబ్ వీడియోలు, దాని ఏముంది.
ఆ, ఆ,
ఇప్పుడు ఎవరికి తెలియదు కదా ఇప్పుడు లోకల్లోనూ ఆయన గురించి.
ఉమ్.
పోటీ అయితే అనేది ఉందండి.
అంటే ప్రత్యర్థులు ఏమంటున్నారంటే అసలు పోటీ లేదు, వేణుగోపాల్ గారికి సాటే లేదు అంటున్నారు.
అంటే ఎవరి పార్టీ వాళ్ళు అనుకుంటారన్న.
ఉమ్, ఉమ్. అన్న, మీ పేరు?
నా పేరు మట్టపర్తి గోవింద్ అండి.
గోవింద్ గారు, ఇప్పుడు పి గన్నవరానికి సంబంధించి రాజకీయ వారు ఎలా ఉందన్న?
వారంటే ఇప్పుడైతే జనసేన టీడీపీ పొత్తులు అయితే టీడీపీ జనసేన కూటమే గెలుతుంది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు రాజేష్ మహాసేన గారికి సీట్ ఇచ్చారు కదా.
అది ఇది కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు సహజమే.
ఉమ్, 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 ఉమ్,
ఏ పార్టీలన్నా ఇప్పుడు ఉదాహరణకి ఇతను స్థానికుడు కాదు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇతను స్థానికుడు అంటే ఇప్పటి వేణుగోపాలరావు గారు ఉన్నారు, అతను కూడా స్థానికుడు కాదు, ఇక్కడ జనానికి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, అలా అయితే మంగళగిరికి లోకేష్ స్థానికుడు కాదు.
మీ లోకేష్ కాదు.
ఆ,
అది రాజుల్లో ఒకసారి గొల్లపల్లి సూర్యరావు చేశారు, అతను కూడా స్థానికుడు కాదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ స్థానికుడు అనేది ఏమి లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ కొన్ని అపోహలు ఉంటాయి, అవి సహజమే.
అవును, అంటే ఇప్పుడు చాలా మంది రాజేష్ గారి మీద ఏ ఒక పెట్టుకున్నారు కదా.
అవునంటారా కదట్రా? అది అవి కొన్ని కొన్ని ఇతర వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఇంకొకరు అవ్వచ్చు, ఎవరొకరు ఒకళ్ళ వ్యతిరేకత ఉంటారు కదా. ఆ క్యాండిడేట్ అందరికీ నచ్చడు కదా సార్.
అవును అవును.
అది
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళే రెచ్చగొడుతున్నారు అంటారా హిందూ?
వైసీపీ వాళ్ళు అని ఉదాహరణకి మనం ఏం చెప్పలేం.
ఉమ్, అవును.
అది మనం ఉదాహరణకి వైసీపీ వాళ్ళే రెచ్చగొడుతున్నారు, లేకపోతే టీడీపీ వాళ్ళు రెచ్చగొట్టచ్చు, లేకపోతే జనసేన వాళ్ళు రెచ్చగొట్టచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే ఒక్కొక్కడికి ఒక్కో ఉదాహరణ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అది
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుంది, అంత డెవలప్మెంట్ బాగుంటుంది, అమ్మఒడి ఇవన్నీ ఇస్తున్నారు అంటున్నారు కదా.
అమ్మ ఒడి ఇస్తారు సార్, ఎవరు వచ్చినా ఎవరు పని చేసుకోవడం ఎవరికి తప్పదు, అవునా కదండి?
ఉమ్, ఉమ్. అవును అవును, కరెక్ట్.
అది
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుంది అంటున్నారు, దాన్ని బట్టి నెక్స్ట్ ఏం వస్తుంది అంటారు పైన?
నాకు పైన అయితే నాకు తెలిసి జనసేన టీడీపీ కూటమి వస్తుందండి.
ఉమ్.
అది వస్తుంది.
ఈ పొత్తే వస్తుంది అంటారు. ఓకే, అంటే లోకల్లో దాన్ని బట్టి డిసైడ్ అవుతారు. ఓకే, అంటే జగన్ గారు కూడా బాగా చేస్తున్నారు, పథకాలు బాగానే ఉన్నాయి అంటున్నారు.
అదే బాగానే చేస్తున్నారండి కొంతమంది. ఇప్పుడు ఏంటంటే వ్యతిరేకత కొంచెం పెరిగింది.
ఉమ్,
ఓ టైంలో అందరూ బాగుందన్నారు, ఏవో చెప్పుకొచ్చారు.
ఉమ్,
అన్నీ ఇప్పుడు నవరత్నాలు అన్నారు, అన్నీ పూర్తిగా అమలయ్యాయి అంటారా?
ఉమ్, ఉమ్.
మీకు రిపోర్టర్గా అంత తెలిసినంత మాకు తెలీదు, అవునా కదండి?
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నీ అవని అంటారా?
అంటే మొత్తం అంతా అవుతున్నాయి అంటున్నారు.
అవలేదు కదా సార్. అది మీకు తెలిసినంత మాకు తెలీదు, అవలేదు కదా.
ఉమ్, ఉమ్, అవును.
అది కొంచెం వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో.
ఉమ్, ఉమ్.
అది
అంటే ఇప్పుడు రాజేష్ మహాసేన గారికి అయితే ఇక్కడ పార్టీగా వస్తది, సీట్ వస్తది, ఎమ్మెల్యే సీటు.
అది వస్తుంది ఎమ్మెల్యే సీట్ పోటీ ఉంటుందండి.
అంటే పోటీ ఉంటది కదా గట్టిగా. ఉమ్.
పోటీ అనేది సహజమే కదా. ఇంకా
అంటే చాలా మంది పోటీ ఉండదు ఇక్కడ, అసలు పోటీ లేదు విప్పర్తి వేణుగోపాల్ అంటున్నారు.
లేదండి, ఇప్పటి వేణుగోపాలరావు స్థానికుడు ఏంటండి?
ఉమ్, ఉమ్.
స్థానికుడు అంటారా?
ఏం మరి.
అది మీ రిపోర్టర్ అదే అది కాదు, మీది రాజమండ్రి, ఇప్పర్తి వేణుగోపాలరావు కూడా రాజమండ్రి.
మీకే తెలియాలి. మాది రాజమండ్రి. ఆహా. ఓకే.
అది అది మీరు రాజమండ్రి ఉండి ఇప్పర్తి వేణుగోపాలరావు తెలియదు అంటారు మీరు.
ఆ. అవును.
రాజమండ్రి కదా ఇప్పర్తి వేణుగోపాలరావుది.
ఉమ్, ఉమ్,
ఏదో అంబాజీపేటలో ఏదో పెంగిడీలు పెట్టాడు, అప్పుడు ఏదో జాబ్కి రిజర్వేషన్ చేశాడు, వచ్చాడు, అప్పుడు టికెట్ దొరకలేదు, కొన్నేడు చిట్టిబాబు గారికి ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అంటే అప్పటి నుంచి నేను రాజకీయంగా తిరుగుతాను, ఎప్పటి నుంచి అన్నా తిరుగుతాను.
ఉమ్, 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 ఉమ్,
నాకైతే బాగా తెలుసు ఎవరు స్థానికులు, క్యాండిడేట్ ఎటువంటి వాడు.
ఉమ్, ఉమ్,
ఈయనకి ఇంకా 2 సంవత్సరాల చైర్మన్ ఉంది,
ఉమ్. ఎవరికి?
జిల్లా పరిషత్ చైర్మన్.
ఉమ్, ఉమ్.
ఎవరికండి?
వేణుగోపాల్. ఆ.
వేణుగోపాలరావు గారికి. ఉందా లేదండి?
ఉమ్.
మీకే తెలుస్తుంది రిపోర్టర్లకి, ఉందా లేదండి?
అవునవునవును. అంటే మాది రాజమండ్రి కదా. ఆ.
లేదా జిల్లా, ఇప్పుడు జిల్లా చైర్మన్ రాజమండ్రి కదండి మంది, మరి మీ చైర్మన్ కూడా అతనే కదా.
ఆ, అవునవును. అవునవునవును. ఆ, అవును.
అది అది
ఆ. అంటే ఇంకా ఉంది. దాన్ని బట్టి రాజేష్ మహాసేనకి అయితే
నెంబర్ 1 క్యాండిడేట్ అండి. అది
కంప్లీట్ సీట్ వచ్చేస్తుంది ఇంకా.
వస్తుంది. నా ఇంట్లో 51 ఉంది, 51 కూడా రాజేష్ మహాసేన.
ఉమ్. ఓకే.
అది.
ఇప్పుడు పి గన్నవరానికి సంబంధించి ఎలా ఉందన్న పొలిటికల్ వారు?
దేని గురించి పార్టీ ఇప్పుడు టీడీపీ గురించి అడుగుతారా మీరు?
ఇప్పుడు అంటే టీడీపీకి జనసేన, అదే టీడీపీ జనసేన పొత్తులో రాజేష్ మహాసేన గారికి అయితే సీట్ ఇచ్చారు కదా, చాలా మంది వ్యతిరేకిస్తున్నారు ఆయన్ని. మరి ఆయనకి నెక్స్ట్ అధికారం వస్తుంది అంటారా ఎమ్మెల్యే సీటు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఆలోచించి ఇచ్చిన సీట్ అది.
ఉమ్,
వాళ్ళ ఇప్పుడు హైకమాండ్ ఆలోచించి ఇచ్చారు సీటు.
ఉమ్,
వాళ్ళకన్నా మా లోకల్ మనకి ఏం తెలియదు, మనకు తెలియదు కదా, మనకు తక్కువ కదా తెలియడు, అదే చేస్తారు అంతే.
ఉమ్, అవును అవును. వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తారు. ఉమ్,
ఇప్పుడు మనం ఇంకా ఎంతమంది ఏమనుకున్నా కానీ హైకమాండ్ మాత్రం నిర్ణయించింది, సీట్ నిర్ణయించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి ఇంకా కార్యకర్తలుగా అది స్వీకరించాలి అనుకుంటున్నాను మరి నేనైతే అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు చాలా మంది విప్పర్తి వేణుగోపాల్ గారు కూడా బాగా చేస్తున్నారు అంటున్నారు, దాన్ని బట్టి మీరు ఏమంటారు?
అంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారండి, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు అలా అనుకుంటారు.
ఉమ్, చెప్పుకుంటారు.
అదండి
అంటే ఈ పొత్తులో రాజేష్ మహాసేన గారికి విన్నింగ్ వస్తుంది అంటారా? గెలుపు అనేది వస్తుంది అంటారా?
ఉంటుంది అనుకుంటున్నామండి మేము మరి.
గట్టి అంటే పోటీ అనేది ఉంది.
పోటీ అయితే అనేది ఉందండి.
అంటే ప్రత్యర్థులు ఏమంటున్నారంటే అసలు పోటీ లేదు, వేణుగోపాల్ గారికి సాటే లేదు అంటున్నారు.
అంటే ఎవరి పార్టీ వాళ్ళు అనుకుంటారన్న.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు మనకి ఎలక్షన్ అయిన తర్వాత ఏదన్నా మనకు తెలుస్తుంది, అప్పటి వరకు కూడా ఎవరు ఏం చెప్పలేం.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు నేను నా పార్టీ కోసం నేను చెప్పుకుంటాను, వాళ్ళ పార్టీ కోసం వాళ్ళు చెప్పుకుంటారు, అది సహజం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది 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 ఎన్నికలు అయిన తర్వాత ఏదన్నా తెలుస్తుంది.
అంటే ఇప్పుడు చాలా మందిని విమర్శించారు ఆయన అని చెప్తున్నారు కదా మహాసేన రాజేష్.
ఇప్పుడు ఏదైనా సరే కారణం లేకుండా ఎవరు ఇది చేయరు, కారణం ఉంటుంది దేనికైనా సరే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కారణం ఆయన విమర్శించిన దానికి కారణం కూడా చెప్పినట్టు ఉన్నాడు ఆయన.
ఉమ్.
ఆయన మొన్న చూసాను నేను కూడా, ఆ సారీ చెప్పాడు, ఇంత పలానా కారణం వల్ల ఇది జరిగిందని చెప్పేసి అన్నాడు.
అవును, అందరికీ సారీ చెప్పారు. ఉమ్,
మహాసేన రాజేష్ అయితే ఆయన పర్వాలేదు అనుకుంటున్నాను మరి నేనైతే.
ఉమ్. నెక్స్ట్ మాత్రం ఆయన వస్తారు అయితే.
వస్తారు అనుకుంటున్నాను.
ఓకే.
పేరు బాలయోగి.
బాలయోగి, ఓకే, మంచి పేరు పెట్టుకున్నారన్న. ఇప్పుడు పి గన్నవరానికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ఎలా ఉందన్న పొలిటికల్ వార్ ఎలా నడుస్తుంది?
పొలిటికల్ పొలిటికల్ వార్ అంటే ఇప్పుడు మహాసేన రాజేష్ ఉన్నాడంటే ఇప్పుడు లోకల్ నాయకులు ఉన్నారు కదా, లోకల్ నాయకులు తెలిసిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా అని మా అభిప్రాయం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అంటే చాలా మంది ఆయన చేస్తాను ఇక్కడ బాగానే అంటున్నారు. అంటే ఆయన యూట్యూబ్ లో బాగా వీడియోలు చేస్తారు కదా బాగా.
అవును, యూట్యూబ్లో అందరూ చేస్తారు, నేనే చేస్తాను యూట్యూబ్ వీడియోలు, దాని ఏముంది.
ఆ, ఆ,
ఇప్పుడు ఎవరికి తెలియదు కదా ఇప్పుడు లోకల్లోనూ ఆయన గురించి.
ఉమ్, ఉమ్. అంటే ఆయన కోసం మనం యూట్యూబ్ లో చూడొచ్చు, బాగానే చేస్తారు తర్వాత నేను అని చెప్పి చేతలో చెప్తున్నారు కదా, వ్యతిరేకత అనేది ఉందా మరి?
వ్యతిరేకత ఏముంది, యూట్యూబ్లో నేను వస్తాను.
ఉమ్,
ఇప్పుడు చదువుకున్నాడు ఉంటాడు, ఆడు ఏం చూస్తాడు, ఆడికి ఏం తెలుస్తుంది, ఆయన ఎవరైనా ఏంటి అన్నది అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు వేణుగోపాలరావు గారు ఉన్నారనుకో, జడ్పీ చైర్మన్ చేసాడు ఆయన, అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రకంగా వెళ్తా తప్ప పార్టీ పరంగా వెళ్తా అదే
ఉమ్, ఉమ్. నెక్స్ట్ మాత్రం వేణుగోపాల్ గారికి ఇక్కడ బాగుంటది అంటారా?
అనుకుంటున్నాం మరి.
ఉమ్. ప్రజల నాడు అనేది కొంచెం అటువైపు టర్న్ అవుద్ది అంటారు.
అటు ఇటు అన్న అవుతుంది.
ఓకే.
అది
అంటే ఇప్పుడు పైన ఎవరు వస్తారంటారు?
పైన ఎవరుంది, పైన ఏం చెప్తామన్నా జగన్ వస్తాడు పైన వచ్చానే.
ఉమ్, ఉమ్, ఉమ్.
లోకల్ నాయకులు ఉండాలి కదా, లోకల్ మెయిన్ లోకల్ కదా,
అవును, నిలబడాలి, లోకల్ మెయిన్ లోకల్ నిలబడితేనే పైన.
మెయిన్ లోకల్ కదా మరి మనకి.
అవును అవును అవును.
ఇప్పుడు మనకు సంబంధించిన లోకలే కదా.
ఇప్పుడు చంద్ర ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఉందా ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదు ఇక్కడ.
అంటే లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఆయన చేయడం మాత్రం బాగా చేస్తాను అంటున్నారు కదా రాజేష్ గారు.
ఇప్పుడు వచ్చే వాళ్ళు అందరూ చేస్తానని అంటారు, చేయను అంటారండి.
ఉమ్, అవును.
ఇప్పుడు నేను నిలబడ్డా చేస్తానని చెప్తాను, నేను చెయ్యాలి కదా.
ఉమ్, ఉమ్. అంటే ఆయన కొంచెం బాగా చెప్తున్నాడు కదా అందరికీ, పైగా ఏ వ్యతిరేకత ఏ ఉంటే సారీ చెప్పి నేను బాగా చేస్తాను నీట్గా నిలబెట్టుకుంటాను అంటున్నాడు మరి.
ఆయన చెప్తాడు కరెక్టే, అందరూ బాగా చెప్తారు, చేస్తానని చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు వచ్చినాని చేయనని చెప్తారండి. ఇప్పుడు చేస్తానని చెప్తేనే కదా నమ్మేది జనాలు.
ఉమ్, ఉమ్.
అది
నెక్స్ట్ మాత్రం ఆయనకి కొంచెం ఓటింగ్ తగ్గుతుంది అంటారా సీటు?
సీటు తగ్గడం ఏముంది, జనాలు తెలియదు కదా అంటున్నాను అంతే తప్ప వేరే రకంగా ఏం కాదు.
ఉమ్, ఉమ్. అంటే ఎలా ఉందన్న పోటీ ఎలా ఉంది వాళ్ళిద్దరికి? పోటీ ఎలా ఉండబోతుంది?
ఒకటి అయితే వేణుగోపాలరావు ఉంటుంది అక్కడ, ఆయన అయితే మాత్రం అది
ఉమ్, ఉమ్. అంటే ఈయనకే వచ్చేస్తుంది అంటారు అయితే.
చేస్తారు. ఏం చెప్పగలను, ప్రజలు ఏం చెప్పగలను, గంట గంటకు మారిపోతారు కదా.
ఆ, ఆ. అవును. అంటే ప్రజలే చెప్పాలన్నా మొత్తం ఓట్లు వేసింది మీరే కదా.
అవును కరెక్టే,
ఉమ్. దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారుతుంది అంటారు.
మారచ్చు మరి.
ఆ,
ఇప్పుడు ఈయన ఫాలోయింగ్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి కూడా మారచ్చు కదా మరి.
ఉమ్.
తర్వాత తర్వాత
అవును. అంటే ఆయన కొంచెం వ్యతిరేకత ఉన్న సరికి సారీ చెప్పి అందరికీ క్షమాపణలు చెప్పి మళ్ళీ చేస్తాను నీట్గా బాగా అంటున్నారు. మరి దాన్ని బట్టి ఏమంటారు మీరు?
మారచ్చు కదా జనం.
ఉమ్. అవును. ఎటు ఎలా ఉంటారో ఏ గాలి వాటం లాగా.
అంతే కదా, ఇప్పుడు గాలి ఎటు వీస్తే అటే కదా
ఉమ్. దాన్ని బట్టి మారుతుంది అంటారు.
అది.
ఓకే, thank you అన్న, thank you.